నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. చాలామంది ఒకతను వీరభద్రాచారి ఎవరో కామెంట్లో చాలాసార్లు పెడుతున్నాడు, మీ పేరు ఏంటి అని. భయ్యా, నా పేరు బీవీఆర్ రావు. ప్రతి వీడియోలో నేను చెబుతూనే ఉన్నాను, దయచేసి గమనించండి. నా పేరు బీవీఆర్ రావు. ఓకే, సరే మనం వీడియోలోకి వెళ్దాం. మనం కొన్ని పనులు చేస్తాం, నిర్ణయాలు తీసుకుంటాం, ఇతరులు కూడా అలాగే చేస్తారు. ఆ పనుల్లో కొన్నింటికి మంచివి అని, మరికొన్నింటికి చెడ్డవి అని పేర్లు పెట్టడం చుట్టూ మన జీవితాలు అల్లుకుని ఉంటాయి. అవును కదా? అదే పనులు మనం కూడా చేస్తుంటాం. అలాగే సమత్వ బుద్ధి కలిగిన వాడు పాపపుణ్యాలు రెండిటిని ఈ లోకంలో త్యజిస్తాడు అని గీతలో srikrishna చెప్పాడు. అంటే మనం ఈ సమత్వ యోగాన్ని చేరుకున్నట్లయితే ఆ తర్వాత అవి మంచివి, ఇవి చెడ్డవి అని పేర్లు పెట్టడం ఖచ్చితంగా మానేస్తాం. మనం సమానత్వాన్ని నేర్చుకోవాలంతే. అనవసరమైన అభిప్రాయాలు కూడా మనం రానివ్వము, వాటికి చోటే ఇవ్వము. మన మనస్సు అనేక రంగుటద్దాలతో కప్పి ఉంటుంది. ఎదిగే సమయంలో మన తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు వెల్లడించే అభిప్రాయాలు, భావాల నియంత్రణలో ఉంటాం మనం. ఎందుకంటే వాళ్ళు చెప్పినవి వింటూ ఉంటాం. అలాగే మనం జీవిస్తున్న దేశంలోని చట్టాల ద్వారా కూడా ఇవన్నీ మన మనసుల్లో ముద్ర వేసుకుని ఉంటాయి. మనం ఈ రంగుటద్దాల ద్వారానే అన్ని విషయాలని, పనులని చూస్తూ ఉంటాం. వాటిని మంచివని చెడ్డవని మనకు మనమే ముద్ర వేస్తాం. యోగ స్థితి ఈ రంగులన్నింటినీ వాటంతట అవే కరిగిపోయేలా మనం అన్ని విషయాలను స్పష్టంగా చూడగలిగేలా చేస్తుంది. ఇది రెమ్మలకు బదులు మూలాలను నాశనం చేయడం లాంటిది. యోగం అంటే ప్రతిదానికి మన సొంత రంగును, అంటే మన అభిప్రాయాన్ని జోడించడానికి ప్రయత్నించకుండా పరిస్థితులను ఉన్నవి ఉన్నట్టుగా అంగీకరించడం అలవాటు చేసుకుంటే మానవుడు ఎప్పుడూ మహనీయుడవుతాడు.